Teachers couple talk channel నుండి లక్ష్మణ్ ఏకాంబరం. ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియోతో మీ ముందుకు రాబోతూ ఉన్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరందరికీ కొత్త విషయాలు తెలియజేసే అవకాశం మాకు కల్పించండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కన ఉన్న బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి. బెల్ ఐకాన్ సెట్ చేసుకుంటే మేము ఏ వీడియో చేసినా కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఎప్పటికప్పుడు అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. దయచేసి వీడియోని చివరి వరకు ఫాలో అవ్వండి, మధ్యలో స్కిప్ చేయకండి. మధ్యలో స్కిప్ చేస్తే విషయం ఏమి అర్థం కాదు. చివరి వరకు ఫాలో అయితే విషయం మీకు తెలుస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా నేటి వీడియోలోకి వెళ్దాం. ఇక భవిష్యత్తులో ఇంటర్మీడియట్ ఉండదా? అది సాధ్యమేనా? అయితే అది ఎప్పటి నుంచి అమల్లోకి రాబోతుందో మీకు వీడియో రూపంలో తెలియజేయబోతా ఉన్నాం. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో స్కూల్, intermediate ఎడ్యుకేషన్ వేర్వేరుగా కొనసాగుతున్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్లో కూడా స్కూల్, intermediate ఎడ్యుకేషన్ వేర్వేరుగా కొనసాగుతున్నాయి. అయితే త్వరలో కొత్త విధానం తీసుకొచ్చే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తోంది. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020 అమలుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ప్రభుత్వాలు కసరత్తులు ప్రారంభించాయి. ఈ పాలసీలో కొన్ని అంశాలపైన అమలు చేయాలని భావిస్తోంది. ఈ క్రమంలో వచ్చే ఏడాది 2025 విద్యా సంవత్సరం నుంచి ఇంటర్ విద్యా విధానం తీసివేయాలని దాదాపు నిర్ణయించినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం రాష్ట్రంలో స్కూల్, intermediate ఎడ్యుకేషన్ వేర్వేరుగా కొనసాగుతున్నాయి. ఈ కొత్త విధానం అమల్లోకి వస్తే బోర్డ్ ఆఫ్ intermediate స్థానంలో స్కూల్ ఎడ్యుకేషన్ పరిధిలోకి వస్తుంది. ఈ కొత్త విద్యా విధానం పర్యవేక్షణ సులభం కావడంతో పాటు సర్కారుపై ఆర్థిక భారం తగ్గుతున్నట్లు సమాచారం. మరోవైపు దోపిడీలకు కేంద్రంగా మారిన కార్పొరేట్ ఇంటర్ కాలేజీలకు చెక్ పడే అవకాశం ఉంది. ఈ క్రమంలోనే NEP 2020 అమలు వల్ల కలిగే ప్రయోజనాలపై సమగ్ర నివేదిక ఇవ్వాలని తాజాగా విద్యాశాఖ అధికారులను ఎడ్యుకేషన్ క్యాబినెట్ సబ్ కమిటీ ఆదేశించినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా అమలవుతున్న విద్యా విధానంలో పలు మార్పులు చేస్తూ కేంద్ర ప్రభుత్వం 2020 విద్యా సంవత్సరంలో నూతన జాతీయ విద్యా విధానం నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీని తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం ఈ విధానాన్ని పలు రాష్ట్రాలు అమలు చేస్తున్నాయి. ఈ క్రమంలో ఈ క్రమంలో తెలుగు రాష్ట్రాల్లో కూడా 2000 NEP 2020 విద్యా విధానాన్ని అమలు చేయడం లేదు. అయితే ఈ విద్యా విధానాన్ని అమలు చేయడానికి తెలుగు రాష్ట్రాలు కూడా ఆసక్తి కనబరుస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో school education, higher education, NEP విధానాలు అమలు చేయాలని ఆయా రాష్ట్రాలపై కేంద్రం ఒత్తిడి తీసుకొస్తున్న క్రమంలో తెలుగు రాష్ట్రాలు కూడా దీని గురించి ఆలోచన చేస్తూ ఉన్నాయి. ఇటీవల జరిగిన క్యాబినెట్ సబ్ కమిటీలోనూ NEP అమలుపై చర్చించడం జరిగింది. ఈ సందర్భంగా NEP అంటే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ అమలులో మెరిట్స్, డిమెరిట్స్ పై నివేదిక ఇవ్వాలని విద్యాశాఖ సెక్రటరీని క్యాబినెట్ సబ్ కమిటీ ఆదేశించినట్లు సమాచారం. దీనిపై టీచర్లు, లెక్చరర్లు, ప్రొఫెసర్లు, విద్యావేత్తలు, ఎన్జిఓలు, మేనేజ్మెంట్ ఇలా అందరితో సమావేశాలు నిర్వహించి అభిప్రాయాలు సేకరించాలని సూచించినట్లు వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం రాష్ట్రంలో 5+2+3+2 వరకు ప్రైమరీ, 7th వరకు అప్పర్ ప్రైమరీ, 10th వరకు హై స్కూల్ విద్యగా పరిగణించబడుతూ ఉంది. అయితే దీన్ని 5+3+3+4 విధానం అంటే 5th వరకు ప్రీ ప్రైమరీ, 8th వరకు అప్పర్ ప్రైమరీ, 9 నుంచి సెకండరీ ఎడ్యుకేషన్లో అమలు చేయాలని NEP 2020లో కేంద్ర ప్రభుత్వం పాలసీని తీసుకొచ్చింది. తొలి 5 ఏళ్లలో అంగన్వాడీ, ప్రీ స్కూల్ 3 ఏళ్లు, 1, 2 తరగతులు ఉంటాయి. తర్వాత 3 ఏళ్ళు 3, 4, 5 క్లాసులు, ఆ తర్వాత 3 ఏళ్ళు 6, 7, 8 క్లాసులు ఉంటాయి. చివరి 4 ఏళ్ళు సెకండరీ ఎడ్యుకేషన్ కింద 9, 10, 11, 12 తరగతులు ఉంటాయి. ఈ విద్యా విధానంలో ఇంటర్ విద్యను సెకండరీ ఎడ్యుకేషన్ అని పిలుస్తారు. మరోపక్క ప్రస్తుతం స్కూల్ ఎడ్యుకేషన్ పరిధిలో 600 వరకు జూనియర్ కాలేజీలు నడుస్తుండగా ఇంటర్ కమిషనరేట్ పరిధిలో 420 మాత్రమే ప్రభుత్వ కాలేజీలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో స్కూల్ ఎడ్యుకేషన్లో ఉన్న విద్యను విలీనం చేయాలని అధికారులు సూచిస్తున్నారు. దీనివల్ల పర్యవేక్షణ సులభం కావడంతో పాటు సర్కారుపై ఆర్థిక భారం తగ్గుతుంది. కార్పొరేట్ ఇంటర్ కాలేజీలకు చెక్కుపడే అవకాశం ఉంటుందని భావిస్తున్నట్లు సమాచారం. అయితే త్వరలో ఈ అంశంపై అధికారికంగా ప్రకటన వచ్చే అవకాశం ఉంది అని నిపుణులు తెలియజేస్తా ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరందరికీ కొత్త విషయాలు తెలియజేసే అవకాశం మాకు కల్పించండి. త్వరలో NEP national 2020 education పాలసీని అమలు చేయడానికి ఆసక్తి కనబరుస్తున్న తెలుగు రాష్ట్రాల్లో భవిష్యత్తులో ఇంటర్మీడియట్ ప్రశ్నార్థకంగా మనకు కనిపించబోతా ఉంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా ఛానల్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. అందరికీ కొత్త విషయాలు తెలియజేసే అవకాశం మాకు కలుగుతూ ఉంది. చివరి వరకు వీడియోని ఫాలో అవ్వండి, మధ్యలో స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే విషయం అర్థం కాదు. అలానే లైక్తో పాటు సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి. మేము ఏ వీడియో చేసినా కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఎప్పటికప్పుడు అన్ని విషయాలు మాకు తెలుస్తూ ఉంటాయి. మరో రోజు మరో అంశంతో చూస్తూనే ఉండండి మీ teachers couple talk channel Lakshman Ekambaram.